కలుగోల శాంభవిదేవి దేవాలయం నెల్లూరు జిల్లా kavali పట్టణంలో ఉంది. ఈ దేవాలయంలో పార్వతి అమ్మవారు కలుగోల శాంభవిదేవిగా పూజలు అందుకుంటున్నారు. ఈ దేవాలయానికి ఒక పురాణ కథ ఉంది. పూర్వం ఇక్కడ సర్వాయిపాలెం అనే గ్రామం ఉండేది. ఆ ఊరు ప్రజల కలలో పార్వతమ్మ కనిపించి కోడికూత మరియు రోకలి శబ్దం వినిపించని ప్రదేశంలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేయమని ఆజ్ఞాపించింది. ఆ తర్వాత kavaliకి ఊరు చివరన పడమర దిక్కున అడవి ప్రాంతంగా ఉండేది. ఆ అడవి ప్రాంతంలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేయసాగారు. ఆ తర్వాత 15వ శతాబ్దంలో రామిరెడ్డి గారు ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయం మూడంతస్తుల గోపురంతో 4 మండపాలతో కలిగి ఉంది. ఈ దేవాలయం చాలా సుందరంగా నిర్మించారు. ఒకప్పుడు ఈ ప్రదేశం అంతా అడవి ప్రాంతం. అమ్మవారు చెప్పినట్టుగా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ కోడి కూత అలాగే రోకల శబ్దం వినిపించేవి కాదు. కానీ కాలక్రమేణా ప్రజా అభివృద్ధి జరగడంతో ఇక్కడ ప్రజలు స్థిరపడి ఇది మొత్తం ఒక టౌన్గా మారిపోయింది. ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కొత్తగా వాహనాలు కొన్న భక్తులు ఈ దేవాలయానికి వచ్చి వాహనాలకు పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇక్కడున్న అమ్మవారిని ఎంతసేపు చూసినా మనకు తనివి తీరదు. ఇక్కడున్న అమ్మవారు కుడి చేతిన ఖడ్గం ధరించి ఎడమ చేతిన త్రిశూలం ధరించి ప్రకాశవంతంగా విరాళజల్లుతున్నారు. ఇక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి తిరునాళ్ళ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహిస్తారు. అలాగే నవరాత్రుల భాగంగా 9 రోజులు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అమ్మవారికి కుడి పక్కన విఘ్నేశ్వర స్వామి కొలువై ఉన్నారు. పడమర పక్కన నాగదేవతలు కొలువై ఉన్నారు. అదేవిధంగా తూర్పు పక్కన నవగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఈ దేవాలయంలో ఆ అమ్మవారి యొక్క అవతారాలు ప్రతిబింబించేలాగా శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అందరికీ షేర్ చేయండి.